తిరుపతి జిల్లా చిట్టమూరు పోలీస్ స్టేషన్ ఆకస్మిక తనిఖీ చేసిన గూడూరు డీఎస్పీ వివి రమణకుమార్. తిరుపతి జిల్లా చిట్టమూరు పోలీస్ స్టేషన్ మంగళవారం గూడూరు డీఎస్పీ వివి రమణకుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు. తనిఖీలో భాగంగా పలు రికార్డులను పరిశీలించి వాటి వివరాలు అడిగి తెలుసుకున్నారు. పెండింగ్లో ఉన్న కేసులను త్వరితగతిగా పూర్తి చేయాలని ఆయన తెలిపారు. మండలంలో ఎవరైనా అవాంఛనీయ సంఘటనలు పాల్పడిన, గొడవలు రేపాలని ప్రేరేపించిన అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. కేసులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని, అదేవిధంగా పోలీస్ స్టేషన్కు వచ్చిన బాధితుల పట్ల పోలీసు సిబ్బంది వారి సమస్యను అడిగి తెలుసుకుని పరిష్కరించేలా సిబ్బంది పనిచేయాలని ఆయన తెలిపారు. ఆయనతో పాటు చిట్టమూరు ఎస్ఐ చిన్న బలరామయ్య మరియు పోలీసు సిబ్బంది ఉన్నారు.
ఎస్ఐ पीछे लौटेगा, पीछे मुड़। ఎస్ఐ విశ్రమ్। निकटाई चल। 1 1 2। గాడ్ విశ్రమ్। ముల్లెలైంచలోని నికటాయి చల్ ఎందుకు చెబుతాం? ఎప్పుడైనా సరే ఇన్స్పెక్షన్కి వచ్చేప్పుడు టర్న్అవుట్ చెక్ చేస్తానికి ఈ విధంగా ఉండాలనుకో, మీ మధ్య వెళ్ళాలంటే నాకు ఇబ్బంది అయిపోయింది కదా. దానికోసమే ఫుల్ లైన్ చెప్పిన తర్వాతే టర్న్అవుట్ అనేది చూసుకుంటారు. మళ్ళీ టర్న్అవుట్ చెక్ చేసిన తర్వాత మళ్ళీ టికెట్ లైన్ వేసుకోవాలి. దాని పర్పస్ ఫుల్ లైన్ టికెట్. డ్రిల్ కాస్ట్స్ అందరికీ గుర్తున్నాయా? లేకపోతే ప్రతి శుక్రవారం ప్రతి బుధవారం పరేడ్ పెట్టాలా? ఎప్పుడైతే కాస్ట్స్ మర్చిపోతామో, మర్చిపోతే కంపల్సరీగా డిసిప్లిన్ లేనప్పుడు కంపల్సరీ మళ్ళీ డ్రిల్ పెట్టాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా, అంటే ఈరోజు ఒక ఇన్స్పెక్షన్ పర్పస్ అనే కాదు, ప్రతిరోజు అంటే డిఎస్పీ చెకింగ్ వచ్చినా రాకపోయినా, లేకపోతే ఎవరన్నా ఎస్ఐ లేకపోతే రైటర్ పాయింట్ అవుట్ చేశారని కాకుండా మీ అంతా మీరే సొంతంగా ఉండాలి మీకు. ఎందుకంటే మనం యూనిఫామ్ పోలీస్ కాబట్టి ఉదయాన్నే ఫస్ట్ లేవగానే షేవింగ్ చేసుకుంటాం అనేది అలవాటు చేసుకోవాలి. షేవింగ్ చేసుకునే బయటికి రావాలి, కానీ షేవింగ్ చేసుకోకుండా ఇంట్లో బయట రాకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే టర్న్అవుట్ కూడా ఈ ఎట్ట మీద ఎట్ట పెడుతుంటారు. ఈ విధంగా ఇక్కడ దాకా వచ్చి పోటీకి పడకూడదు ఎప్పుడు కూడా.